ప్రతి ఇంటికి వాళ్ళకు ఏదో ఒక వాళ్ళ ఒక స్పందన మేము చూస్తున్నాం కళ్ళారా. కాబట్టి కనుక ఇక రాబో సొంత పనులు.
ఒక యువకుడు అనేక రకాల కష్టాలను ఓర్చి కొన్ని రాజకీయ పార్టీల యొక్క కుట్రకు బలి సుదీర్ఘమైనటువంటి కాలాన్ని జైలులో గడిపి పార్టీ ఒకసారి గెలవకపోయినప్పటికి కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, అచంచలమైనటువంటి పట్టుదలతో, ఓర్పును కలిగిన నాయకుడిగా దీక్షలు పూని ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, నూతన తరం పరిపాలన కొనసాగించాలి, విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాలి అన్న దీక్షతో చేపట్టినటువంటి యాత్ర ప్రజా సంకల్ప యాత్ర. ఆషామాషి వ్యవహారం కాదు అది, లోకేష్ లాగా చేసిన పాదయాత్ర కాదు. రోజులో సాయంకాలం 4:30కు బయటకు వచ్చి 8:30కు లోపలికి పోయి ఎలక కందనం లేక వేరటి పోయి మళ్ళీ మరుసటి రోజు సాయంకాలం వరకు రాకుండా ఉండే యాత్ర కాదది. ఉదయం 9 గంటలకు ప్రారంభిస్తే మధ్యాహ్నం 12, 1 గంటల వరకు పాదయాత్ర కొనసాగించి అనేక గ్రామాలలో ఉండే ప్రజల యొక్క కష్ట నష్టాలను తెలుసుకుంటూ ప్రజలతో మమైకమై వారిలో వారి కుటుంబ సభ్యుడై అవ్వను, తాతను, తమ్ముణ్ణి, చెల్లెను, దివ్యాంగులను, భర్త మరణించిన ప్రియమైన చెల్లెలను ఒక్కరేమిటి దైనందిన జీవితంలో కష్టాలు అనుభవించే ప్రతి మనిషిని, ఆ మనిషి యొక్క గుండె చప్పుడును తను వింటూ గాలికి, ఎండకు, వానకు ఓర్చుకొని తన భార్యా పిల్లలకు దూరంగా 16 నెలలు, 15 నెలలు ఉంటూ నిబద్ధతతో, నియమ నిష్ఠలతో, మనస్ఫూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రజలను కలుసుకోవాలి, వీరి సమస్యలు వినాలి, వీటిని పరిష్కరించాలి అని తృష్ణతో చేసిన యాత్ర ప్రజా సంకల్ప పాదయాత్ర. అందుకే ఆ పాదయాత్ర ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందన్నది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం. మీరు గమనించే ఉంటారు, నిన్న మొన్న కూడా టీవీలలో చూసి ఉంటారు మీరు. మన నాయకుడు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు దాని జనమనాల్లో లేకుంటే ఈ భూమాత ప్రసవించిందనాల్లో మరి రాజకీయ వర్గాలు విశ్లేషకులే చెప్పాలా. ఆకాశం ఈనిందా భూమి పగిలిందా అంటారు కదా, ఆ నేపథ్యాన జరిగింది మన నాయకుని యొక్క ప్రజా సంకల్ప యాత్ర. అట్టి ప్రజా సంకల్ప యాత్ర ఇడుపులపాయ దగ్గర ప్రారంభమై ఇచ్ఛాపురం వరకు కొనసాగింది. ఈ మోటు నుంచి ఆ మోటుకు పోయింది. 3648 కిలోమీటర్ల సుదీర్ఘమైన పాదయాత్ర. కరెక్ట్గా ఇదే రోజే 2019 జనవరి 9వ తారీఖున ఇచ్ఛాపురంలో ప్రజా సంకల్ప యాత్రను ముగించడం జరిగింది, సంపూర్ణం చేయడం జరిగింది. ఒక గొప్ప స్మారక చిహ్నాన్ని అక్కడ ఏర్పాటు చేసి, ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేసి, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో గొప్ప సమావేశాన్ని నిర్వహించి, ఆ సమావేశం మామూలు సమావేశం కాదు, ఈ రాష్ట్రానికి దశలు దిశలు నిర్దేశించే సభగా ఆ రోజు జరిగింది. మన పార్టీ 2019లో అధికారంలోకి రాబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే పేదరికంలో ఉండే వర్గాల వారి అణగారిపోయిన వర్గాలను అభ్యున్నతిలోకి తీసుకొచ్చే దానికోసం ఏ ప్రణాళికతో మనం ముందుకు పోతా ఉన్నామన్నది దశా దిశలు నిర్దేశం చేస్తూ ఆ సభ జరిగింది. నేను కూడా గర్వపడతా ఉన్నా, నేను కూడా సంతోషపడతా ఉన్నా. కారణం, ఆ సభలో రాచమల్లు కూడా ఉండడం, రాచమల్లు కూడా ఆ సభలో మాట్లాడడం మరింత నాకు ఆనందాన్ని కలిగించింది. జనవరి 9 నేను అక్కడే ఉండా సార్ దగ్గరనే ఇచ్చాపురంలో. ఆ రోజు నాతో కూడా సభలో మాట్లాడిచ్చినారు ఇచ్చాపురంలో కూడా. నేను మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా పూర్తిగా నా జ్ఞాపకం ఉన్నాయి, ఏం మాట్లాడినానో కూడా స్పష్టంగా ఆ రోజు చెప్పిన మాట, ప్రజా సంకల్ప యాత్ర మన నాయకుడు పూర్తి చేసుకున్నాడు. ఈ యాత్ర మరొక 2-3 మాసాల తర్వాత ఇది విజయ యాత్రగా కొనసాగుతుంది. మరొక 5 సంవత్సరాల తర్వాత 2024 నాటికి అది జైత్ర యాత్రగా రాష్ట్రంలో కొనసాగుతుందని ఆ రోజు చెప్పినా నేను. ఎస్, మనము చెప్పినట్టు మనం అనుకున్న ప్రకారమే ప్రజా సంకల్ప యాత్ర తర్వాత ఆయనకు పట్టాభిషేకం జరిగింది. అది విజయ యాత్రగా ముందుకు సాగింది. ఇప్పుడు 24లో జయత్ర యాత్రగా ముందుకు సాగిపోతా ఉంది ఈ యాత్ర. దీనికి కారణం ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చడమే. దీనికి కారణం నిబద్ధతతో సంక్షేమాన్ని ప్రజలకు అందించడమే. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా, పేదవాడు మూడు పూట్ల భోజనం చేయడానికి, సంతోషంగా ఉండడానికి, బలహీన వర్గాలు గొప్ప చదువులు చదవడానికి, ఏ ఒక్క మనిషి కూడా 1 లక్ష రూపాయలు డబ్బు లేక మరణించకుండా ఉండడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే మన పార్టీని మళ్ళీ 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 గెలిపిస్తాయి, జైత్ర యాత్రగా ముందుకు సాగనిస్తాయనేది నా సంపూర్ణమైనటువంటి నమ్మకం, విశ్వాసం. ఈ జెండా పుట్టిందే పేదవారి కోసం, ఈ జెండా పుట్టిందే బడుగు బలహీన వర్గాల వారి కోసం, ఈ జెండా పుట్టిందే ఈ రాష్ట్రాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసేదాని కోసం ఈ జెండా పుట్టిందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రెండవ వైపు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. నేటి ఎన్నికలకు సమాయత్తమైతా ఉన్నాడు. మినుకు మినుకుమని ఆత్మవిశ్వాసంతో ముందుకు వస్తా ఉన్నాడు. బలహీనపోయినటువంటి ఆయన గుండె బలంతో యుద్ధానికి సిద్ధమవుతున్నాడు చంద్రబాబు నాయుడు. నిజంగా ఆయన గుండెల్లో బలం లేదు, నిజంగా ఆయన ఆత్మలో విశ్వాసం లేదు. మినుకు మినుకుమని ఆత్మవిశ్వాసమే. పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటిస్తూ అంతర్గతంగా భయంతో వణికిపోతా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ 130, 140 సీట్లతో అధికారంలోకి వస్తుంది అన్నది చంద్రబాబు నాయుడుకు స్పష్టంగా తెలుసు. కానీ తన కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఉత్సాహాన్ని నింపడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడే తప్ప వాస్తవానికి ఆయన హృదయంలో సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసం లేదు. ఇక ఆయన నమ్మిన అస్త్రాలు రెండే రెండు అస్త్రాలు. ఈ రెండు అస్త్రాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు స్పష్టంగా తెలుసుకోవాల్సిన అంశం. ఇదే మనకు కీలకం ఈ ఎన్నికలకు. ఆయన అంబుల పొదలో ఉండే రెండు అస్త్రాలు ఏమిటో తెలిసిన ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని రాష్ట్రంలో ఉండే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు అంబుల పొదలో ఉండే రెండే రెండు అస్త్రాలు. ఒకటి, అబద్ధాలు చెప్పడం. అంటే మన పార్టీ చేయని తప్పులను మనం చేసినామని చెప్పడం, మన పార్టీ చేసిన మంచిని వక్రీకరించి చెప్పడం, మన పార్టీ చేసిన మంచిని మూసిపెట్టడం. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని అబద్ధాలే చెప్పడం. ఇది ఆయన అంబుల పొదలుండే ప్రధానమైనటువంటి ఎన్నికల అస్త్రం. కనపచ్చిన ప్రతి రాజకీయ పార్టీని సంకటెక్కించుకోవడమే, కనపచ్చిన ప్రతి రాజకీయ పార్టీ నాయకుడి బూట్లు నాకడమే తప్ప మరొకటి కాదు చంద్రబాబు నాయుడు ఉద్దేశం.
ఒకటి అబద్ధాలు చెప్పడం, రెండు ప్రజలకు ఆశ చూపించడం, మూడు దావడబోయే అన్ని రాజకీయ పార్టీలను సంకన పెట్టుకొని పొత్తు పెట్టుకోవడం. ఈ మూడు తప్ప చంద్రబాబు నాయుడు దగ్గర మరొకటి లేదు. దీనికి మనం చేయాల్సింది అబద్ధాలు తిప్పికొట్టాలా. చంద్రబాబు నాయుడు చెప్పే ప్రతి అబద్ధాన్ని ఇది సత్యదూరమైన మాట అని చెప్పి ప్రజలకు సవివరంగా, సవినయంగా, ఓపికగా మనం చెప్పాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉందన్న సత్యాన్ని విస్మరించొద్దు. ఇదే మన ఎన్నికలలో ప్రధానమైనటువంటి ఆయుధం. చంద్రబాబు నాయుడు అబద్ధాన్ని తిప్పికొట్టడమే మన ప్రధానమైనటువంటి ఆశయం, గమ్యం, మన మాట. రెండవది, ఆయన చెప్పే ఆశ పెట్టే మాటలు. పేదవారు ఆశపడతారు, కానీ చంద్రబాబు నాయుడు మాట తప్పినవాడు, వాగ్దాన భంగం చేసినవాడు, ప్రజలకు ఏమీ ఇయ్యనివాడు. కారణం, పొదుపు సంఘాలను మహిళల యొక్క రుణాలను మాఫీ చేస్తానని చెప్పి మాఫీ చేయలే, రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ చేయలేకపోయినాడు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇయ్యలేకపోయినాడు, రాష్ట్రంలో పేదవారికి ఇల్లు కట్టిస్తానని చెప్పి కట్టించలేకపోయినాడు. ఒక్కటేమిటి, చెప్పిన ఏ ఒక్క హామీని, 620 హామీలలో ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజలను అవసరానికి వాడుకొని ఎన్నికల తర్వాత గాలి వదిలేసి నట్టి నడేట్లు ముంచిన ఘనత చంద్రబాబు నాయుడికే ఉంది. అందుకే మాట తప్పిన ప్రబుద్ధుల్ని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరు. కానీ ఏమరపాటు పడకుండా అప్రమత్తమై ఉండాల్సిన బాధ్యత మనపైనుంది. ఒకటికి రెండు సార్లు ఆయన ఆశ పెట్టిన విషయాన్ని ప్రజలకు పూసగుచ్చినట్టు ఇది అబద్ధం, ఇది మీకు దక్కదు, జాగ్రత్త, ఇచ్చిన ప్రభుత్వం గొప్పదా, ఇస్తానని మోసం చేసే ఈ రాకుండా ఉండే ప్రభుత్వం మంచిదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు సవినయంగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీపైన, నాపైన, మన అందరిపైన ఉందన్న విషయాన్ని సుస్పష్టంగా మీకు చెప్తా ఉన్నా ఈరోజు నేను. ఎప్పుడైతే మనం ఆయన అబద్ధాలను తిప్పి కొట్టగలుగుతామో, ఎప్పుడైతే ప్రజలను ఆశ పెట్టిన విషయాలను ఆశ మాత్రమే తప్ప, అది ఆశ అవుతుంది తప్ప నిజము కాదు, భ్రమ కల్పిస్తున్నాడని చెప్పి మనం చెప్పగలుగుతామో, మన విజయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విజయం నల్లేరు పైన నడకనే మిత్రులారా. 140 కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు చెప్పినట్టు 175 why not అన్నది కూడా జరిగి తీరుతుంది, మనం కన్నా కరెక్ట్ గా ప్రచారం చేయగలిగితే. ఇక మన ప్రొద్దుటూరు విషయానికి వస్తే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి తిరుగుతారు ఎక్కడైనా. ఈ ఊరు దరిద్రం ఏందో ఒకే పార్టీకి సంబంధించిన నలుగురు తిరుగుతున్నారు. పెద్ద లోపల పోయినారు ఇప్పుడే. ఆ వచ్చ వచ్చ రాజశేఖరికి దండం పెట్టుకోవడం అంటే బాగుండు, సంతోషపడింది మనం కూడా. ఎందుకంటే నాకు పెద్ద ఆయనకు రాజకీయంగా భిక్ష పెట్టింది, రాజకీయంగా మాకు ఈ స్థితి కల్పించింది ఆయన, కల్పించింది ఆయన, నాకు కల్పించింది ఆయన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన దండం పెట్టుకోవడం అంటే బాగా సంతోషపడింది. ఈయన ఒక పక్క తిరుగుతున్నాడు, ఆయన ఒక పక్క తిరుగుతున్నాడు, ఇంకొకరు ఇంకొక పక్క తిరుగుతున్నారు. అసలు 2 నెలల సమయం పెట్టుకొని ఎవరు అభ్యర్థో తేల్చకుండా ఉండే తెలుగుదేశం పార్టీ విజయాన్ని ప్రొద్దుటూరులో సాధిస్తాదంటే ఇది హాస్యాస్పదమైన మాటనా కాదా? 2 నెలల ముందు కూడా ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేనటువంటి బలహీనమైన పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉంది అంటే అక్కడ వారికి ఇక్కడ వారికి ఎంత బలహీనమైనటువంటి అభ్యర్థులుగా ఉండారో తేల్చుకోలేని పరిస్థితిలో ఉండారనేది సుస్పష్టంగా అర్థమవుతా ఉంది.